నంద్యాల ప్రజలకు గొప్ప అవకాశం మీరు మన నంద్యాలలో ఫ్యూచర్ సిటీ రైత్ నగర్ ఏరియాలో ఓపెన్ ప్లాట్లు కొనాలంటే ధరలు పూర్తిగా పెరిగిపోయాయని బాధపడుతున్నారా ఇప్పుడు మన ప్రకృతి టూలో అందరికీ అందుబాటులో అనుకూలమైన ధరలు ఆహ్లాదకరమైన వాతావరణంలో పది ఎకరాల సువిశాలమైన వెంచర్లు ఓపెన్ ప్లాట్లు కలవు మరి ఇదెక్కడుంది అనుకుంటున్నారా మన నంద్యాల మెడికల్ కాలేజ్ నుంచి కేవలం ఆరు కి చేరుకోవచ్చు అంతేకాదు ఈ వెంచర్ కి అతి చెరువులో మూడు పెద్ద హైవేలు రాబోతున్నాయి అవేంటంటే ఎన్హెచ్ ఫార్టీ అనంతపురం అమరావతి హైవే జమల మడుగు హైదరాబాద్ హైవే ఇంకా ఈ వెంచర్ కి దగ్గరలో మన నంద్యాలకు దేశమంతా పేరు తెచ్చిన గురు రాఘవేంద్ర బ్యాంక్ కోచింగ్ గ్రూప్స్ వారు ఇంటర్నేషనల్ స్కూల్ ని అత్యాధునిక సౌకర్యాలతో నిర్మిస్తున్నారు మన ప్రకృతి టూలో లో హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ పూర్తయిన వెంచర్లో కేవలం కొన్ని ప్లాట్లు మాత్రమే లభించను మరింత ఆలస్యం ఇప్పుడే వెంచర్ ని మీ ఫ్యామిలీతో విజిట్ చేయడానికి వెంటనే కాల్ చేయండి కాంటాక్ట్ నైన్ వన్ డబల్ త్రీ నైన్ సెవెన్ టూ జీరో